హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కనుక రీసెంట్ వీడియోస్ కనుక నావి చూసినట్టయితే మా house అనేది చేంజ్ అయిపోయింది. అంటే లాస్ట్ మా హౌస్కి ఇప్పుడు హౌస్కి మీరు డిఫరెన్స్ కనిపెట్టే ఉంటారు మేబీ. సో అర్థమయ్యే ఉంటుంది కదా ఈరోజు వీడియో ఏంటి అనేది. సో house shifting వీడియో అన్నమాట. ఈ house shifting అంత తలనొప్పి పని వేరేదైతే ఏమీ ఉండదని నా ఫీలింగ్. అసలు ఎంత హెడ్ఏక్ ఉంటుందో house shifting అంటే. మినిమం ఒక వన్ వీక్ వరకు ఏ వస్తువు ఎక్కడ ఉంటుంది అనేది మనకే అర్థమవుతుంది అన్నమాట. సో ఏదైనా చిన్న చిన్న వస్తువులు అయితే ఇలాంటప్పుడే మిస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. సో మేమైతే మార్నింగే స్టార్ట్ చేసేసాము. మా అమ్మ అయితే ఇంకా రాలేదు, అత్తయ్య, మావయ్య, నేను. ఇంకా నాని చూసారా ఆడుతూనే ఉన్నాడు. సో ఇప్పటికీ సగం అయితే వర్క్ అయిపోయింది. సో ప్రశాంతంగా బయట కూర్చొని ఇంకా టీ అలాగైతే తీసుకుంటున్నాము. ఎంత చేసినా సరే ఏదో ఒక వర్క్ వస్తూనే ఉంటుంది అనమాట house shifting అప్పుడు. మార్నింగ్ నుంచి సర్దుతూనే ఉన్నాము, ఇంకా అయితే అయిపోలేదు. మళ్ళీ టీ తాగేసి బ్రేక్ తీసుకున్నాము. అయిపోయిన తర్వాత మళ్ళీ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా తర్వాత సామాన్లన్నీ మంచిగా ప్యాక్ చేసేసి ఒకదాని తర్వాత ఒకటి బయట అయితే మంచిగా పేర్ చేసుకున్నాము. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ కూడా పనులు అయిపోయినట్టున్నాయి. ఇంకా ఈ కాట్ ఇలాంటి చిన్న చిన్న పనులు ఉన్నాయన్నమాట. సో ఇంకా మేము కూడా నానికి ఫీడ్ చేస్తున్నాము. మళ్ళీ ఊరు వెళ్తే కష్టమైపోతుంది కదా అని చెప్పేసి ఇక్కడ చూస్తున్నారు కదా సామాన్లన్నీ మంచిగా అయితే బయట పేర్ చేసాము. ఎందుకో తెలీదు ఈ ఇల్లు వదిలేసి వెళ్ళాలి అంటే చాలా బాధగా అయితే అనిపించింది. సో చాలా బాగుంటుంది అనమాట, మాకు కూడా బాగా అలవాటైంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ house చాలా అంటే చాలా బాగుంటుంది అని అయితే చెప్పాలి. ఎందుకంటే బయట ఓపెన్ ప్లేస్ చాలా ఉంటుంది. సో మనకు ఫ్యాన్ గాలి కూడా అవసరం ఉండదు అనమాట, న్యాచురల్ గాలే వస్తుంది మంచిగా. సో మాకు చాలా మెమోరీస్ని అయితే ఇచ్చింది. బట్ ఏం చేస్తాం, ఖాళీ చేయాలి కదా ఎప్పటికైనా సరే. సో అక్కడ అరౌండ్ టెన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మార్నింగ్ ఫోర్కి అయితే వచ్చేసాము అనమాట ఇక్కడికి. ఇంకా రాగానే ఇంకా స్టార్ట్ చేసేసాము. ఇంక ఇక్కడ క్లీన్ చేసేసుకొని ఇంకా పాలు పొంగించడానికి అని చెప్పేసి జరుగుతూ ఉంది వర్క్ అంతా. ఇంకా నేనైతే గడపలు అవన్నీ అయితే పూజిస్తున్నాను మంచిగా. ఇంకా అమ్మ వాళ్ళు ఎవరు చేసే వర్క్లు వాళ్ళకు ఉన్నాయన్నమాట. అందరు తలా ఒక పని అయితే చేస్తున్నారు. అక్కడ house అంతా ఖాళీ చేసుకొని రావడం ఒక ఎత్తు అయితే, ఇక్కడికి వచ్చిన తర్వాత అవన్నీ సర్దడం ఇంకా డబల్ పని అనమాట. ఇక్కడే ఎక్కువ వర్క్ ఉంటుందని అయితే చెప్పాలి. ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు, జస్ట్ పాలు పొంగిస్తున్నాం కదా. పాలు పొంగించడం అయిపోయిన తర్వాత మిగతా వర్క్ అంతా స్టార్ట్ చేయాలి. చాలా వర్క్ ఉంటుందండి బాబు ఈ house shifting అంటే. నేను ఒక్కదాన్ని అయితే ఇంకా అల్లడిపోయేదాన్ని అనమాట. ఎట్లాగో అమ్మ అత్తయ్య వీళ్ళందరూ వస్తారు కాబట్టి నాకు ఒక్కదానికి అంత ఎక్కువ కష్టం అని అయితే అనిపించదు. మోరోవర్ పిల్లలతో అయితే ఇంకా చాలా కష్టం అండి బాబు ఈ హౌస్ షిఫ్టింగ్లు ఇవన్నీ. ఎందుకంటే డస్ట్ పడుతుంది వాళ్ళ మీద. సో ఇవన్నీ జాగ్రత్త తీసుకోవాలి. అలాగే ఒక మనిషి అంటూ తన కోసం పక్కన ఉండాలి.
తను తన ఫుడ్ ఇవన్నీ చూసుకోవడానికి ఒక మనిషి పక్కన ఉన్నారు. అలాగే ఇంకో విషయం ఏంటి అంటే, మీరు కనుక నా లాస్ట్ వీడియోస్లో కనుక అబ్జర్వ్ చేసినట్లుంటే ఇప్పుడు ప్రజెంట్ మేము ఏ ఊర్లో ఉన్నాము అన్నదైతే చెప్పాను. సో గెస్ చేయండి, గెస్ చేసి కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి ఇప్పుడు మాకు ఏ ఊరికి ట్రాన్స్ఫర్ అయిందా అని చెప్పేసి. సో ఇప్పుడు మేము తీసుకున్న house అయితే టూ బీహెచ్కే అనమాట. సో సింగిల్ బెడ్రూమ్ అయితే అస్సలు దొరకలేదు ఎంత వెతికినా సరే. సో ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంకా టూ బీహెచ్కే తీసుకున్నాము. కొత్త ఇంట్లోకి వచ్చినప్పుడు పాలు పొంగిస్తారు కదా, ఇలా ఎందుకు చేస్తారు అన్నది మీరు ఎవరికైనా కనుక తెలిస్తే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. ఇంకా మేము ఇక్కడ గ్యాస్ ఇదంతా మంచిగా పూజించుకున్నాము. పూజ సామాన్లు ఇవన్నీ కూడా మంచిగా వాష్ చేసేసుకున్నాం అన్నమాట. సో ఇంకా పాలు పొంగిన తర్వాత ఇంకా వెళ్ళి పూజ స్టార్ట్ చేస్తాను. సో చూసారా, పాలు కూడా పొంగేసాయి మంచిగా. ఇంకా నెక్స్ట్ పూజ చేయడానికైతే వెళ్ళాలి. అలాగే మేమైతే ఇదే పాలతోటి పాయసం చేసుకుంటాము, దేవుడికి ప్రసాదం లాగా చేస్తామన్నమాట. సో ఇంక ఇక్కడ దేవుడికి ప్రసాదం అయితే రెడీ అవుతూ ఉంది. సో అత్తయ్య చేస్తున్నారు. సో నేనైతే ఒకవైపు దేవుడి పూజ గది ఉంది కదా, అది మొత్తం క్లీన్ చేసేసుకొని మంచిగా దేవుడి పటాలు అవన్నీ మంచిగా క్లీన్ చేసుకొని ఇంకా దేవుడి ఫొటోస్కి పూలు ఇవన్నీ అయితే మంచిగా డెకరేట్ చేసుకున్నాను. అయిపోయింది. ఇంకా ప్రసాదం అయిపోతే పూజ చేయడమేనమాట. ఆ రోజైతే అద్దం ఎక్కడుందో, ఏ దువ్వెన ఎక్కడుందో, ఏ వస్తువులు ఎక్కడున్నాయో ఎవరికీ తెలియదు అన్నమాట. సో ఫోనే అద్దంలాగా అయితే యూజ్ చేసుకున్నాను నేను. ఇంకా ఇక్కడ చూశారు కదా, దేవుడి గదిని కూడా మొత్తం పూజ కూడా అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా ఇలా అయితే సింపుల్గా డెకరేట్ చేసుకున్నాము. ఇంకా పూజ అయిపోయింది. ఇంకా మంచిగా టిఫిన్ తినాలన్నమాట. ఇంకా ఇంకా టిఫిన్ తినేసి ఇంకా మొత్తం సామాన్లు అవన్నీ సర్దడం అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా సామాన్లు సర్దుతుంటే ఈ నాని గారి గోల ఏంటో ఎవరికి తెలీదు. సో తను కూడా హెల్ప్ చేస్తాను అంటున్నాడు. తను హెల్ప్ చేస్తున్నాడో ఉన్న వాటిని నాశనం చేస్తున్నాడో తెలియదు, కానీ మొత్తం లాగేస్తున్నాడు అనమాట. సరేలే మళ్ళీ ఏడుస్తాడు అని చెప్పేసి మేము కూడా వదిలేసాం, తన ఇష్టంలే అని చెప్పేసి. సో ఈవినింగ్ అనమాట ఇదైతే. ఈవినింగ్కి ఇంకా లైట్గా అయితే అయిపోయింది వర్క్, కంప్లీట్గా అయితే అయిపోలేదు. ఇలాగా ఇంకా పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి. ఇంకా వాషింగ్ మిషన్ వేయాలి, బట్టలు ఇవన్నీ ఉంటాయి కదా, చాలా పనులు ఉన్నాయన్నమాట. సో ఇంకా అమ్మ నేను రిలయన్స్కి అయితే వెళ్ళాము. కొన్ని కొన్ని థింగ్స్ అయితే అక్కడే వదిలేసి వస్తాం కదా వాటి కోసం అని చెప్పేసి. house మొత్తం కంప్లీట్గా సర్దటానికి టూ త్రీ డేస్ అయితే పట్టింది నాకు. సో మీకు ఎంత టైం పట్టింది అనేది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. బాయ్ బాయ్.